ఏ ముఖ్యమంత్రి కూడా ఎందుకు సాహసం చేయలేదంటే లొంగడం అనేది ముఖ్యమంత్రులకు అలవాటు అయిపోయింది. మళ్ళీ గెలవాలంటే వీళ్ళతో ఇప్పుడు ఒక నాగార్జునతోనో, ఒక జూనియర్ ఎన్టీఆర్ తోనో, లేదంటే ఇంకో రాజమౌళితో, అంటే ప్రజలలో ప్రజా ఆదరణ కలిగిన వాళ్ళ దోలిపోతే ఏమవుతుందో. కానీ ఎలా వందల వేల సంవత్సరాల హైదరాబాద్ ఎలాంటి వర్షాలు వచ్చినా, ఎలాంటి విపత్తు వచ్చినా హైదరాబాద్ అదే విధంగా ఉండాలి, చెక్కు చెదరకుండా ప్రాణ నష్టం జరగకుండా ఒక ఆహ్లాదకరంగా ఉండాలి అంటే ఈ అక్రమార్కులు కట్టినటువంటి చెరువులను రెండు వేల పద్నాలుగు ముందు ముఖ్యంగా ఈ దౌర్భాగ్యము, ఈ దరిద్రం అంతా ఎప్పుడొచ్చింది? కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చినాకనే ఈ ఈ కథలు స్టార్ట్ అయినాయి. దొంగలు మొత్తం లేచి కూర్చున్నారు. లేచి కూర్చొని ఎఫ్టిఎల్ అంటే నదీ పరివాహక ప్రాంతాలు మొత్తం మింగేసిరు అయిపోయాయి. మొత్తం మింగేసిరు, ఎక్కడ పడితే అక్కడ కబ్జాలమయం అయిపోయి మట్టి దోవాలి, లారీలు టిప్పర్లు ఏముంది, టిప్పర్లు తీసుకురావాలి, పెట్టాలి. ఓ కాంట్రాక్టర్ ఎవడో పది టిప్పర్లు అంటే వాడి కాంట్రాక్టర్ ఒక రెండు పది జేసీబీలు ఓ ఇరవై పెట్టి గుంత దోవి మన్ను తీసుకొచ్చి పోయి మొత్తం ఎఫ్టీఎల్ మొత్తం నింపి ఆ చెరువు కట్టకన్నా ఎత్తు లేపుతారు. ఇక లేపి దానికి మొత్తం కాంపౌండ్ వాళ్ళు కూడా రేకులు కొట్టేస్తారు. రేకులు చుట్టుముట్టు కొట్టేసి దాంట్లో ఏం చేస్తారో, ఏం పిల్లలు పెడతారో, ఏం గాల పెడతారో మొత్తం మీద ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు గుట్టలను దొవ్వేస్తారు, చెరువులను మూసేస్తారు, గొలుసు తూములను కమ్మేస్తారు. ఈ విధమైనటువంటి లెక్కలు చేస్తే మరి వర్షం నీరు ఎటు పోవాలి? నిజము దేవుడెరుగు నీరు పల్లమెరుగు అన్నట్టు ఆ పల్లాన్ని వీళ్ళు ఎత్తి చేసినప్పుడు ఎటు పోవాలి అని అర్థం కానటువంటి పరిస్థితి చేసి ఇలా the real hero ప్రజలకు అంటే కొన్ని రాబోయే వంద తరాలకు వంద తరాలకు హైదరాబాద్ ను ఒక సేఫ్టీ జోన్ గా తయారు చేయనికబోతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి సాహసోపేతమైనటువంటి, ఎంతో మంది విమర్శలు చేయొచ్చు, ఇక్కడ ఎంతో మంది చాలా మంది ప్రముఖులు ఉండొచ్చు, సొంత పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు. ఎందరో మంది ఐదు సంవత్సరాల వరకు మొత్తం కూల్చిన ఇరవై ఐదు శాతము భూములన్నీ ఆక్రమైన ఆక్రమించబడి ఇరవై ఐదు శాతం హైదరాబాద్ లో ఆక్రమణలు చేసి ఉన్నాయి. ఇప్పుడు మల్లారెడ్డి అసంటి దౌర్భాగ్యమైనటువంటి దౌర్భాగ్యలో వందల ఎకరాలు వీళ్ళంతా వందల ఎకరాలు ప్రభుత్వ భూములు, నిజాము కాలంలో ఉన్నటువంటి భూములు చాలా మంది అప్పుడు చాలా మంది ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. కాందిశీకులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ వాళ్ళందరూ వెళ్ళిపోయినప్పుడు ఆ మిగిలినటువంటి భూములు గొలుసుకట్టు చెరువు, చెరువు పర్యాటక ప్రాంతం, ఆ ప్రాంతం ఉండాలి. ప్రాంతం దూరంగా వెళ్ళి ఆ ప్రాంతం ప్రజ నీరు చుట్టూ ప్రజలు ఉండాలి తప్ప నీళ్లు రాకుండా మొత్తం మన్ను పోసి ఆ మన్ను పోసి సమ్మర్లో మొత్తం ఇంత మేము గడ్డేస్తే నీళ్ళు రాకుండా ఉంటదంటే ఉంటుందా? అది కుంగినప్పుడు లేకుంటే ఎక్కడనో కట్టదిగి ఒక సైడ్ పోవాల్సిన నీరు ఇంకో సైడ్ పోయి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వర్షం జరిగే దెబ్బకు గుట్టలు గుట్టలే కూలుతాయి. నీరు పోసిన మన్ను ఉంటదా? ఉండదు. కాబట్టి ఈ ప్రమాదము హైదరాబాద్ లో పెద్ద ఎత్తున ప్రజల ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రాణ నష్టం చేయాల్సి చేయాల్సి వచ్చే బదులు ఇలా ముఖ్యమంత్రిని ఎవరు కొంత ఎంతమంది వ్యతిరేకించినా వ్యతిరేకించవచ్చు, వాళ్ళ ఇష్టం. ముఖ్యమంత్రిని ఎంతమంది వ్యతిరేకించాలనుకున్నా వ్యతిరేకించవచ్చు, కానీ భవిష్యత్తు తరాలు మాత్రం దేవుడు అని మొక్కుతాయి. ఒక డేర్ అండ్ డైనమిక్ పర్సనాలిటీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉండడం, ఎవడు ఏమనుకున్నా ఎవడు ఏమనుకోని ఈ జగమో ఏమైపోని నేను అనుకున్నది చేస్తా, ఈ వాస్తవమైనటువంటి పరిస్థితుల మీద ఉక్కుపాదం మోపుతున్నటువంటి ముఖ్యమంత్రిని ఇలా పేద ప్రజలు హైదరాబాద్ యొక్క భవిష్యత్తును కోరుకునే ప్రతి ఒక్కరూ జయహో రేవంత్ రెడ్డి, నువ్వయ్యా రియల్ హీరో, రియల్ హీరో అంటే నువ్వే.